ఛానల్. ఈ వీడియోలో ఏపీ ప్రభుత్వ పెన్షనర్లలో వీరందరికీ 16 లక్షల గ్రాట్యుటీ వర్తింపు, దీనికి సంబంధించిన పూర్తి తాజా సమాచారాన్ని వీడియోలో తెలుసుకుందాము. వీడియో అయితే ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి, అప్పుడే ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. అలాగే వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోని తోటి ఉద్యోగ పెన్షన్ మిత్రులతో అయితే షేర్ చేయండి. అలాగే కొత్తగా మన ఛానల్ చూస్తున్నవారు ఇంకా ఎవరన్నా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అన్నీ మీ వరకు రీచ్ అవుతాయి. ఇక ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. ఫ్రెండ్స్, ఇక విషయానికి వచ్చినట్లయితే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉద్యోగులు మరియు పెన్షనర్లకు 11వ PRCలో భాగంగా పెంచినటువంటి రిటైర్మెంట్ గ్రాట్యుటీ 16 లక్షలు చెల్లింపులో జరుగుతున్న జాప్యంపై కొందరు విశ్రాంత ఉద్యోగులు న్యాయ పోరాటం చేస్తున్న విషయం మనందరికీ తెలిసిందే. ఈ కేసుకు సంబంధించి తాజాగా సమాచారాన్ని ఇక్కడ పరిశీలిద్దాము. కేసు నేపథ్యం మరియు దాఖలు చేసిన వివరాలు. విశ్రాంత ఉద్యోగుల హక్కుల సాధనలో ముందు ఉండేటటువంటి ప్రముఖ విశ్రాంత యూటీఎఫ్ నాయకులు మరియు రిటైర్డ్ ఆఫ్ పెన్షనర్స్ అసోసియేషన్ రాష్ట్ర కార్యదర్శి అయినటువంటి శ్రీ కె సత్యరాజు గారి చొరవతో ఈ కేసు ముందుకు సాగుతోంది. కాకినాడ జిల్లాకు చెందిన పిటిషనర్ల తరపు హైకోర్టు సీనియర్ న్యాయవాది శ్రీ అప్పారి సత్యప్రసాద్ గారు ఈ కేసును అయితే వాదిస్తున్నారు. ఇటీవల విజయవాడలో శ్రీ సత్యరాజు న్యాయవాదిగా ఈ సత్యప్రసాద్ గారిని కలిసి కేసు పురోగతిపై వివరాలు అడిగి తెలుసుకున్నారు. వారు అందించినటువంటి తాజా సమాచారం అయితే ఈ విధంగా ఉంది. న్యాయవాది అందించిన తాజా సమాచారం ప్రకారంగా గ్రాట్యుటీ పెంపు కేసు యొక్క ప్రస్తుత దశను న్యాయవాది శ్రీ సత్యప్రసాద్ గారు ఈ విధంగా వివరించారు. మొదటిది లిస్టింగ్ పూర్తి. ఈ కేసు జూలై నెలలో హైకోర్టులో లిస్టింగ్ విచారణకు స్వీకరణ చేయబడింది. అంటే కేసు కోర్టు పరిగణలోకి వచ్చింది. రెండోది ధర్మాసనం కేటాయింపు. కేసు విచారణ కోసం ధర్మాసనానికి న్యాయమూర్తులను కూడా కేటాయించడం జరిగింది. మూడోది విచారణ జాబితాలో జాప్యం. అయితే కేసు ఇంకా విచారణ జాబితాలో నిర్దిష్టమైన తేదీ కేటాయించబడలేదు. అంటే ఏ రోజు ఏ ధర్మాసనం ముందు విచారణకు వస్తుందనే ఖచ్చితమైన జాబితాలో ఇంకా చేర్చబడలేదు. వాయిదాలకు కారణం సాధారణంగా సర్వీస్ సంబంధిత కేసులైతే గురు శుక్రవారాల్లోనే విచారణకు వస్తాయి. అయితే కొన్ని కారణాల వల్ల గత 2 వారాలుగా ఈ ప్రక్రియ వాయిదా పడుతూ వస్తోంది. ఐదోది రాబోయే అవకాశం. ఆగస్టు మొదటి వారంలో కేసు విచారణ జాబితాలోకి వచ్చే అవకాశం ఉందని న్యాయవాది గారు ఆశాభావం వ్యక్తం చేశారు. ఆరో తదుపరి దశ. ఒకసారి బెంచ్ నంబర్ కేటాయించి కేసు విచారణకు తేదీ ఖరారైన తర్వాత ఇరుపక్షాల వాదనలు ప్రారంభమవుతాయి. ప్రస్తుత పరిస్థితి: ప్రస్తుతం పెంచిన గ్రాట్యుటీ కేసు న్యాయపరమైన ప్రక్రియలో ఉంది. పరిపాలనా కారణాల వల్ల విచారణలో కొంత జాప్యం జరుగుతున్నప్పటికీ కేసు క్రియాశీలకంగానే ఉంది. ఆగస్టు మొదటి వారంలో స్పష్టత వచ్చే అవకాశం ఉందని తెలుస్తోంది. వేలాది మంది విశ్రాంత ఉద్యోగులు ఎంతో ఆశగా ఎదురుచూస్తున్న ఈ కేసులో సానుకూల ఫలితం వస్తుందని ఆశిద్దాం. తదుపరి అప్డేట్ వచ్చిన వెంటనే మీకు వీడియో రూపంలో అయితే అందిస్తాను ఫ్రెండ్స్. ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching this video.